మేము జెయింట్ వీల్ ఎక్కడం కోసం మెట్లెక్కి పైకి వెళ్తున్నాం. లాస్ట్ వీడియో ఇంతవరకు పెట్టాను నేను. ఇప్పటి నుంచి కంటిన్యూ వీడియో. జెయింట్ వీల్ ఎలా ఎక్కాము, ఏం చేసామనేది చూడండి. కంటిన్యూ.
మేమైతే ఇది ఎక్కడానికని బయలుదేరాము. చూడండి, ఎక్కేస్తున్నాం అనమాట.
నేను ఎప్పుడూ జెయింట్ వీల్ ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంటుందో చూడాలి.
ఇప్పుడైతే ఇది ఎక్కబోతున్నాం మేము. వెళ్తున్నాం మేము దీంట్లోకి. చూడండి, లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్తున్నాం చూడండి. మా అబ్బాయి, నేను, మా హస్బెండ్, మా మనవడు, మా కోడలు అందరం వెళ్తున్నాము. ఇది ఎంత బాగుంది అసలు. దాంట్లో బోట్లు వెళ్తున్నారు కూడా. ఇప్పుడైతే మేము ఎంత బాగుంది జపాన్లో అసలు. చూడండి ఇక్కడంతా ఎలా ఉందో. లోపలికి వెళ్ళడానికి కూడా లిఫ్ట్, ఎస్కలేటర్ మీద వెళ్ళిపోవచ్చు. స్పేస్ అయితే ఇంత చిన్నగా ఇచ్చారు, ఒక్క మనిషి వెళ్ళేలాగా లోపలికి. ఇక్కడ లోపలైతే ఈ గేమ్ షోలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎక్కుతున్నాం. ఇప్పుడైతే మేము జెయింట్ వీల్ ఎక్కేయడానికి వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి ఎక్కడి నుంచి ఎక్కాలి అని చూస్తున్నాము. ఎంతమంది లైన్ ఉన్నారో చూడండి. ఇది అదే అదే చూడండి, నీళ్ళు వస్తున్నాయి అందులో నుంచి చూడండి. వస్తున్నప్పుడు వాటర్ వస్తుంది. ఇవన్నీ ఎక్కేయాలి. జెయింట్ వీల్ ఎక్కడానికైతే మేము రెడీ అయిపోతున్నాం. అందరం ఇప్పుడు క్యూలో నిలబడ్డాం అనమాట. క్యూ అక్కడ చూడండి, సముద్రం ఉంది. సముద్రంలో షిప్స్ కూడా ఇట్లా ఉంది. ఎంత బాగుంది అసలు ఇక్కడ. ఇదేంటో తెలుసా? యోకోహామా. యోకోహామా చూడండి.
యోకోహామా మనకి హైటెక్ సిటీలో ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది కదా రౌండ్గా, అలా యోకోహామా చాలా పెద్ద సిటీ ఇది.
క్యూ అయితే చాలా ఉంది, చాలా క్యూ ఉందన్నమాట.
ఈ క్యూలో నిలబడి టికెట్ తీసుకోవాలి మేము. మా అబ్బాయి ఎప్పుడెప్పుడా అన్నట్టున్నాడు.
టికెట్ కౌంటర్లో అయితే మా అబ్బాయి టికెట్ తీసుకుంటున్నాడు. చూడండి, జెయింట్ వీల్ అయితే స్లోగా వెళ్తుంది. అది చూడండి ఎలా వెళ్తుందో.
ఇది చూడండి ఎలా వెళ్తుందో. ఇక్కడ స్లోగా వచ్చి ఫాస్ట్గా వెళ్ళిపోద్ది.
తీస్తున్నానా?
డౌన్ అవుతుంది చూడు.
అదేంటి చెరి? ఏంటది?
Roller coaster.
Roller కోస్టోన్ అంట. అమ్మా, ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుంది అది అసలు. ఇప్పుడైతే ఒక ట్రిప్ అయిపోయింది వాళ్ళు, మేము ఎక్కబోతున్నాం అనమాట. ఇప్పుడు చూడండి మెల్లగా అది అలా మూవ్ అవుతూనే ఉంటుందంట, మెల్లగా దిగొచ్చు అనమాట. ఇప్పుడైతే మేము వెళ్ళబోతున్నాము లోపలికి. ఆ లైన్ వచ్చేస్తుంది. ఇక్కడైతే ఫొటోస్ కూడా తీస్తున్నారు ఎక్కిన వాళ్ళకి.
ఫ్రీగానే ఉంది.
ఇప్పుడైతే ఇక్కడ వీళ్ళు టికెట్స్ తీసేసుకున్నారు. ఇప్పుడు మేము ఎక్కబోతున్నాం. ఇది జెయింట్ వీల్ ఎక్కిన తర్వాత చూపిస్తా. ఓపెన్ చేశాడు, మేము వెళ్ళబోతున్నాం, ఎక్కబోతున్నాం. ఓకే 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 ఓకే, ఎక్కేసాం మేము, జెయింట్ వీలర్ ఎక్కేసాం. ఇక్కడ చూడండి స్టార్ట్ అవుతుంది, అది మెల్లగా వెళ్తుంది అనమాట. ఇదైతే ఎక్కేసాం మేము.
5 నిమిషాలు వచ్చేస్తాను కింద.
చాలా మంది ఉన్నారు. ఇంకా ఇంట్లో కూర్చున్నట్టే ఉంది కదా, ఇంట్లో కూర్చున్నట్టే ఉంది కదా, కదా చెర్రీ, ఇంట్లో కూర్చున్నట్టుంది కదా.
5 నిమిషాలు కూడా ఉండదు.
ఎస్,
సరే లేదు, నించో.
విక్టరీ. ఇప్పుడైతే మేము జెయింట్ వీలర్ ఎక్కేసి పైకి వెళ్తున్నాం.
ఏది
చూడండి
ఎల్లో పింక్ కలర్
చల్లగా ఉంది.
ఎంత పైకి వెళ్తామో చూడాలి మరి.
వేడిగా ఉంది.
సన్ కూడా కిందికి వచ్చేసింది చక్కగా.
ఎందుకు ఇక్కడ
చూసా, ఫ్లైట్లో కూర్చున్నట్టు ఉంది కదా, అంతే. చూడండి ఎంత కనిపిస్తుంది ఇందులో నుంచి.
ఏందో సరుకులు సరుకులు తయారు చేస్తుంది.
ఇప్పుడు చేస్తాడు
మేము మొత్తం అందరం ఫ్యామిలీ అంతా ఇందులో కూర్చున్నాం.
సగం కూడా వెళ్ళలేదు ఇంకా మనం.
కూడా
కొంచెం కూడా వెళ్ళలేదు, ఇంకా పైకి వెళ్ళిందంటే జస్ట్ ఫ్లైట్లో ఉన్నట్టు ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి.
దగ్గర పెట్టుకో.
ఇలాగ ఇచ్చారు బాబు, నువ్వు పెద్ద అన్నీ కావాలి. నిలబడచ్చు. అది ఫ్లవర్, అది చూడు బ్రిడ్జ్, షిప్ షిప్
ఈ వాటర్ది బాగుంది చెర్రీ.
అది చూడండి అక్కడ అయితే సముద్రము కనిపిస్తుంది,
అదే
సముద్రం మనం.
సముద్రమే చూడండి కనిపిస్తుంది. దానిపై నుంచి బ్రిడ్జ్ ఉంది.
ఐకాన్ బ్రిడ్జ్,
అసలు
ఐకాన్ బ్రిడ్జెస్,
మా హస్బెండ్ చెప్తున్నాడు, ఆయనకైతే బాగా తెలుసు అన్నీ.
ఐకాన్ బ్రిడ్జ్ అంటారు బాబు దాన్ని, అసలు ఏమంటారు?
ఇండియాలో కూడా ఉంటాయి నానమ్మ.
హనామి.
నాన్న ఇక్కడ బాగున్నాయి సకురా కదా.
హనామి ప్లేస్.
రామ్యన్.
ఎప్పుడైనా మేము అక్కడికి సముద్రం దగ్గరికి కూడా వెళ్తాము. బుల్లెట్ ట్రైన్ కూడా ఎక్కుతాము. ఆ వీడియో బ్లాగ్ కూడా చేస్తా. జపాన్ వచ్చినందుకు అన్నీ చూసి అయితే బాగా పైకి వెళ్ళినట్టున్నాము.
చూపిస్తాను కూడా.
సముద్రం మొత్తం కనిపిస్తుంది. అసలు చూడండి ఎట్లా ఉందో.
అది ఖాళీ
షిప్ ఉంది అక్కడ,
ఎంత చిన్నగా వెళ్తా కదా ఇది.
చాలా స్లోగా వెళ్తుంది. ఇంకా
అయితే ఏం అవ్వదు.
కట్టడానికి ఎంత ఖర్చు అనుకుంటున్నావు?
ఓ 70 వచ్చేదిరా.
ఎట్లా వచ్చేస్తుంది?
రోజు 1,00,000 రూపాయలు లక్ష మరి
లక్ష 10 లక్షలు ఈజీ వస్తుంది ఇల్లు.
మొత్తం జపాన్ అంతా కనిపిస్తున్నట్టుంది నాకు తెలిసి.
డబల్ అవుతుంది.
మొత్తం జపానే కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
చూడండి జపాన్ మొత్తం కనిపిస్తున్నట్టుంది.
చూడు ఊపాలా?
సెంటర్లోకి వెళ్ళాం నాన్న.
అస్సలు
జట్టు వీలు కాదు మా giant wheel.
Giant wheel, giant wheel, sorry, giant wheel వెళ్తూ ఉంది.
ご乗車中のお客様にご案内いたします。ただいまお客様に安全に乗り降りいただくために観覧車の運転を一時停止。
చూడండి ఎలా వెళ్తుందో. మేము కూర్చున్న జెయింట్ వీల్. మేము వచ్చి ఇక్కడ ఉన్నాం. దిగుతున్నట్టున్నాం మేము కిందికి దిగుతున్నట్టున్నాము.
అబ్బా షేక్ అవుతుంది.
కొద్దిగా స్లో డౌన్ అయింది కదా, మేము దిగుతున్నాం కిందికి.
అన్నీ కనిపిస్తున్నాయి ఇప్పుడు కదా.
చాలా
అక్కడ సర్కస్ లాంటిది ఉంది కదా.
ఇక్కడ చూడండి వాటర్, సముద్రం. సముద్రంలోనే ఉన్నాయి ఇవన్నీ. ఇంకా చెప్పాలంటే ఇదంతా వాటర్లోనే ఉన్నాయి ఇవన్నీ.
ఎన్ని చేపలు ఉంటాయో కదా
అసలు చుట్టూ వాటర్ ఉంది, చుట్టూ వాటరే ఉంది అసలు.
నాన్న, ఎన్ని చేపలు ఉంటాయో కదా.
ఈ ఇక్కడ దొరకవు, ఇక్కడ చేపలు ఉండమ్మా, ఇక్కడ ఉండవు.
ఉండవు.
లోపలికి వెళ్ళాలి.
బాగా లోపలికి వెళ్ళిపోతుంది ఇక్కడనే.
మేము దిగుతాం అనుకుంటా, దిగబోతున్నాం మేము.
ఇక్కడ ఏదో బాగుంది రెస్టారెంట్ అది పైన.
ఇంక ఇప్పుడు
ఎక్కడ
ఎక్కువ
ఇప్పుడైతే మేము దిగబోతున్నాం.
అమ్మా? ఇప్పుడు వద్దు.
వచ్చేసాము, ఇంక దిగబోతున్నాం మేము.
చాలా వదిలే వదిలే.
సడన్ గా దిగి.
మేము దిగిపోయాం, ఇంకా వెళ్ళిపోతున్నాం ఇంటికి, బయటకు వెళ్ళిపోతున్నాం. ఇంకా చూడండి ఇలా దీంట్లో మొత్తం తిరిగేసాం మేము.
ఇలా ఇవన్నీ చూసుకుంటూ బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత వైట్ కలర్ సకురా ఫ్లవర్స్ దర్శనమిచ్చాయి. యోకోహామాలో ఎక్కడ చూసినా కూడా వైట్ కలర్ సకురా ఫ్లవర్స్ దర్శనమిస్తున్నాయి. చెట్లు నిండా పూలు అనమాట. సంవత్సరానికి ఒకసారి వస్తాయంట ఈ సకురా ఫ్లవర్స్. యోకోహామాలో అయితే వైట్ కలర్ సకురా ఫ్లవర్సే ఉన్నాయి. ఎక్కడ చూసినా వైట్ కలర్ సకురా ఫ్లవర్స్ చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. టోక్యోలో అయితే పింక్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయంట. నెక్స్ట్ వీక్ వెళ్తాం మేము అక్కడికి. అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను. ఈ సకురా ఫ్లవర్స్ చూసుకుంటూ ఫోటోలు వీడియోలు తీసుకున్నాము చాలాసేపు. అలా తీసుకున్న తర్వాత మా కోడలంది ఇంకా వేరే చోట ఒక పార్క్ ఉందంట, అక్కడ మ్యూజిక్ షో జరుగుతుందంట, అక్కడ చాలా కలర్ ఫ్లవర్స్ ఉంటాయంట, అక్కడికి వెళ్దామని చెప్పింది అనమాట. ఇంకా సరే అనేసి అక్కడ బయలుదేరదామని ఇంకా ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసేసుకున్నాము. సంవత్సరానికి ఒకసారి వచ్చినా సరే జపనీస్ అందరికి కూడా పండగ అనమాట. ఎక్కడ చూసినా జపనీస్ సకురా ఫ్లవర్స్ చెట్ల కిందే ఫోటోలు వీడియోలు తీసుకుంటా ఉన్నారు. మేము వచ్చినప్పుడే ఈ పూలు రావడం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఇలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. చాలా బాగుందనమాట. ఇక్కడ ఈ కాస్మో వరల్డ్కి వచ్చినప్పుడు చాలా గేమ్స్ ఉన్నాయి కానీ మేము కొన్నే ఆడాము. ఇవి కూడా మేము ఎక్కలేదనమాట. వైజాగ్లో ఎక్కాము అవి మేము. ఇంక ఇప్పుడు ఎందుకులే అనేసి మానేసాము. దేనికి వెళ్ళినా సరే 500, 1000 యెన్స్ తోటి టికెట్స్ ఉన్నాయన్నమాట. అన్ని డబ్బులు పెట్టుకుని వెళ్ళలేం కదా, అందుకనేసి 2-3 చూసాం అనమాట. మేము 2-3 ఎక్కాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుత్తులు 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 గుత్తులు
Thank you for watching.